అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం తేవారం శ్లోకాలలో ప్రస్తావించబడిన అత్యంత ప్రాచీనమైన శైవక్షేత్రాన్ని చూస్తాము. ఆరో శతాబ్దం నుంచి పదకొండవ శతాబ్దాల మధ్యకాలంలో తమిళనాడుకు చెందిన వివిధ కవులచే శివుణ్ణి స్తుతిస్తూ రచించిన శ్లోకాలతో పన్నెండు భాగాలుగా సంకలనం చేసిన గ్రంథాన్ని తిరుమురై అంటారు. ఈ తిరుమురై గ్రంథములోని మొదటి ఏడు భాగాలను తేవారం అంటారు. ఈ తేవారంలోని శ్లోకాలను తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు, అప్పర్ నాయనారు మరియు సుందరమూర్తి నాయనార్లు రచించగా వాటిని సేకరించి తేవారముగా నంబియార్ నంబి క్రోడీకరించారు. ఈ శ్లోకాలలో ప్రస్తావించబడిన రెండు వందల డెబ్బై ఆరు శివక్షేత్రాలని పాడలపెట్ర స్థలాలంటారు. ఈ పాడలపెట్ర స్థలాల గురించి నాయనార్లు స్తుతించేటప్పుడు ఆ శ్లోకాలలో ప్రస్తావించబడిన సమీపములోని ఆలయాలను తేవారం వైపు స్థలాలంటారు. ఈ తేవారం వైపు శివాలయాలు భారతదేశంలో చాలా ప్రాంతాలలో విస్తరించి ఉన్నాయి. ఈ ఆలయాలు కూడా పాడలపెట్ర స్థలాలంత ప్రాచీనమైన శక్తివంతమైన శైవక్షేత్రాలు. ఈ వీడియోలో మనం రెండు వందల మూడు తేవారం వైపు శైవక్షేత్రాలలో నూట నాలుగవ శివక్షేత్రమైన తమిళనాడు రాష్ట్రంలో తంజావూరు జిల్లాలోని తిరుకట్టపల్లి సమీపంలో గల ELANGADU గ్రామంలోని విజయ విడంగేశ్వర ఆలయాన్ని చూస్తాము. ఈ ఆలయంలోని మహాశివుడిని విజయ విడంగేశ్వరుడు, వాలవనేశ్వరుడు అని, పార్వతీమాతను వాలాంబికై అమ్మవారిని పిలుస్తున్నారు. ఎటువంటి ప్రధాన రాజగోపురం లేని ఈ ఆలయము ఒక ప్రాకారాన్ని కలిగి తూర్పు ముఖముగా కలదు. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము కొంచెన్గఢ్ చోళరాజు కాలంలో పునర్నిర్మించబడి తర్వాత చోళుల కాలంలో అభివృద్ధి పరచబడినది. కొంచెన్గఢ్ చోళరాజు నిర్మించిన డెబ్బైకి పైగా గల మడకోవిలలో ఈ ఆలయం కూడా ఒకటి. రాజరాజ చోళుడు ఈ ప్రాంతానికి మొదట రాజకేసరి అని పేరు పెట్టగా తర్వాత కాలంలో ఇలంకాడుగా మారింది. దీనికి దట్టమైన అటవీ ప్రాంతమని అర్థము.
ప్రసిద్ధ శైవ భక్తులైన అరవై మూడు మంది నాయనార్లలో ఒకరు కొంచెన్గట్ చోళరాజు. ఇతను ఎర్రని కళ్లతో జన్మించారు. అందుకే అందరూ అతనిని కొంచెన్గట్ అని పిలిచేవారు. దీనికి ఎరుపు రంగు కళ్ళు గల రాజు అని అర్థము. ఇతను చోళరాజు అయినాక శైవమతాన్ని స్వీకరించి చోళరాజ్యములో డెబ్బైకి పైగా అద్భుతమైన మడకోవిల్స్ నిర్మించారు. ఏనుగులు గర్భగుడిలోకి ప్రవేశించలేని విధముగా ఈ ఆలయ గర్భగుడి నిర్మాణం కలదు. గత జన్మలో సాలెపురుగ్గా ఉన్న కొంచెన్గట్ చోళరాజు శివభక్తిలో భాగంగా ఏనుగుతో పోటీపడి మరణించారు. దానికి ప్రతీకారముగా ఏనుగులకు ప్రవేశము లేని ఆలయాలను నిర్మించారు. ఈ ఆలయ గర్భగుడి నిర్మాణం తంజావూరు బృహదీశ్వరాలయాన్ని పోలి ఉంటుంది. ప్రధాన ఆలయం ముందు భాగాన ఒకే గ్రానైట్ రాయితో మలచబడిన అతిపెద్ద నంది విగ్రహం కలదు. ఈ ఆలయములో మహామండపము, అర్ధమండపము మరియు గర్భగుడులు కలవు. మహామండపంలో నవగ్రహ శిల్పాలు కలవు. ఈ ఆలయ లోపల ప్రాకారములో వినాయకుడు, వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యం స్వామి, గజలక్ష్మి, వాలాంబిక అమ్మవారికి ప్రత్యేక మందిరాలు కలవు. గర్భగుడి ప్రాకారములో నర్తన వినాయకుడు, దక్షిణామూర్తి, లింగోద్భవమూర్తి, బ్రహ్మ, దుర్గామాత యొక్క విగ్రహాలు కలవు. ఈ ఆలయ పవిత్ర స్థల వృక్షము విల్వ వృక్షము. వాలాంబికే అమ్మవారి మందిరము కూడా తూర్పు ముఖముగా కలదు. అమ్మవారు నాలుగు చేతులతో కళ్యాణ కోణములో కలరు. ఈ అమ్మవారిని పూజించడం వలన వివాహ అడ్డంకులు తొలగిపోతాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసము. ఈ ఆలయము తిరుచి నగరానికి సుమారు ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలోను, తంజావూరు పట్టణానికి సుమారు ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలోను, తిరువయ్యారు పట్టణానికి సుమారు ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలోను కలదు. తిరుచి నుంచి తిరువయ్యారు వెళ్లే బస్సునెక్కి తిరుక్కట్టుపల్లిలో దిగి అక్కడి నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలోని ఈ ఆలయాన్ని ఆటోలో గాని స్థానిక బస్సుల ద్వారా గాని దర్శించవచ్చు. రెండు వందల డెబ్బై ఆరు పాడలపెట్ర స్థలాలలో నూట ఇరవై ఏడవ శివక్షేత్రమైన అగ్నీశ్వర ఆలయాన్ని తిరుక్కట్టుపల్లిలో దర్శించుకోవచ్చు.
ఈ విజయ విడంగేశ్వర ఆలయము ఉదయం ఏడు గంటల నుంచి పదకొండు గంటల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన ఎలంగాడులో గల విజయ విడంగేశ్వర ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.